చందుర్తి మండలం మాల ద్వారా అయ్యప్ప స్వాములు శుక్రవారం శబరిమల యాత్రకు బయలుదేరారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పలువురు భక్తులు అయ్యప్ప స్వామి మాల ధరించి నలభై ఒక్క రోజులు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించారు. స్థానిక మార్కండేయ ఆలయంలో గురుస్వాముల ఆధ్వర్యంలో శుక్రవారం ఇరుముడి కట్టుకుని కేరళ శబరిమలకు దాదాపు యాభై మంది స్వాములు బయలుదేరారు. ఇట్టి యాత్రను స్వాములు విజయవంతంగా పూర్తి చేసుకుని ఇరుముడిని అయ్యప్ప స్వామి వారికి సమర్పించి ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వాములు తిరిగి రావాలని గ్రామస్తులు అయ్యప్ప స్వామిని వేడుకున్నారు.
ఈ యొక్క అయ్యప్ప మండల దీక్ష పూర్తి చేసుకొని శబరిమల యాత్రకు ఇరుముడి కట్టుకొని ఈరోజు చందుర్తి హెడ్ క్వార్టర్ స్వాములు బయలుదేరడం జరుగుతుంది. ఇందుకు ఆ అయ్యప్ప కరుణ కటాక్షాలు ఈ యొక్క చందుర్తి గ్రామం పైన, చందుర్తి భక్తుల పైన ఉండ ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పోవడం జరుగుతుంది.
శరణం. చందుర్తి మండల కేంద్రంలో అయ్యప్ప సేవా సమితి చందుర్తి ఆధ్వర్యంలో దాదాపుగా నలభై మంది స్వాములు మాలాధరణ చేయడం జరిగింది. మరి నలభై ఒక్క రోజుల అయ్యప్ప స్వామి దీక్షను సంపూర్ణంగా పూర్తి చేసుకొని మరి చందుర్తి గురుస్వాములైనటువంటి మరి మర్రి మేడిశెట్టి రాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఈ రోజున కన్యాస్వాములు మిగతా స్వాములందరూ కూడా ఇరుముడి కట్టుకుని అయ్యప్పకు ప్రీతిపాత్రమైనటువంటి ఇరుముడిని ఈ రోజున ఇక్కడ చందుర్తి మార్కండేయ దేవాలయంలో కట్టుకొని అయ్యప్ప శబరిమల యాత్రకు బయలుదేరడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి స్వాములందరూ కూడా ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా మరి స్వామివారి దర్శనాన్ని సంపూర్ణంగా కలిగించాలని చెప్పి అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుతూ ఆ స్వామి యొక్క ఆశీస్సులు మా గ్రామ ప్రజలపైన, మండల ప్రజలపైన కూడా సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాను.